నంద్యాలలో ఎండ తీవ్రతగా ఉండడంతో ప్రజల కోసం చల్లని మజ్జిగ, చల్లని మినరల్ వాటర్ ఆధ్వర్యంలో మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించడం, ప్రజలు దూర ప్రాంతాల నుంచి నంద్యాల పట్టణానికి వస్తుంటారని, అదేవిధంగా ఎండ ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడంతో ప్రజలు షాపుకు వెళ్లి కూల్ డ్రింక్ తాగాలన్నా అధిక ధరలు ఉండడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారనే ఉద్దేశంతో కల్వరి టెంపుల్ దైవజనులు సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఉచిత చల్లని మజ్జిగ, చల్లని మినరల్ వాటర్ పంపిణీ చేయడం జరిగిందని, ఉదయం నుంచి మూడు గంటల వరకు కేంద్రం వద్ద ప్రతిరోజు ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుందని సతీష్ కుమార్ ఆధ్వర్యంలో కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు పట్టణంలో చేయబోతున్నామని తెలిపారు.
ప్రైజ్ the lord, అందరికి వందనాలండి. నంద్యాల పట్టణ వాసులందరికీ ప్రత్యేకమైనటువంటి అవకాశము ఈ మండు టెండలో కల్వరి పరిచర్య తరపున డాక్టర్ సతీష్ కుమార్ రాయ్ గారికి ఇచ్చినటువంటి దర్శనం మూలంగా ఈ చల్లని మజ్జిగ చల్లని నీరు అనే కార్యక్రమాన్ని దాదాపుగా ఒక పదిహేను రోజులుగా నిర్వహిస్తున్నాం. ఈ అద్భుతమైనటువంటి ప్రోగ్రాంలో ఎంతో మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. రోజుకు కొన్ని వందల మంది, వేల మంది ఇక్కడ మజ్జిగ తీసుకొని చాలా బాగుందండి, చాలా మాకు ఎంతో మీరు సహాయం చేస్తున్నారు. ఈ చల్లని మజ్జిగ కార్యక్రమం ఎంతో మమ్మల్ని మరి మమ్మల్ని సేద తీర్చింది, మాకెంతో మరి ఈ ఎండలో మాకెంతో సహాయపడిందని వాళ్ళు కృతజ్ఞత తెలియజేస్తున్నారండి. ఇంత గొప్ప అవకాశాన్ని మరి కల్వరి మినిస్ట్రీస్ తరఫున కల్వరి టీమ్గా మేమంతా నిర్వహించడానికి మరి మా నాయకుడైనటువంటి సతీష్ అయ్య గారు, అలాగే మా ఎగ్జిక్యూటివ్ అశోక్ కుమార్ రాయ్ గారిని కూడా మేము ప్రభునంద్ మేము అభినందిస్తున్నాం. మరి ప్రత్యేకంగా మీ టీవీ వారికి, సిటీ కేబుల్ టీవీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక ఇరవై రోజులు అద్భుతమైనటువంటి రెస్పాన్స్తో మరి వేల మంది వచ్చి అనేక మంది చల్లని మజ్జిగ అనే కార్యక్రమం ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంత గొప్ప పరిచర్య చేసినందుకు నేను మేమందరికీ కూడా కృతజ్ఞతము. Thank you very much. దేవుడి పరిచర్యను దీవించును గాక. ఆమేన్.
టీవీలో.
సూపర్ ఉందన్నా.